Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ నువ్వే నా శ్వాస పార్ట్ టెన్. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అంజలి ప్రాజెక్టు వర్క్లో భాగంగా కొంత ఇన్ఫర్మేషన్ క్రియేట్ చేసుకొని సిస్టంలో సెట్ చేసి పెట్టుకుంటుంది. సునీత ఆమె అకౌంటెంట్ సెక్షన్లో బిజీగా ఉంది. వారికి ఇప్పుడు అభిరామ్ ఇచ్చిన వారం రోజుల సమయం సవాలుగా మారింది. మరోవైపు మేనేజర్ ప్రసాద్ అంజలికి సమస్యగా మారాడు. అతను అంజలిని విసిగిస్తున్నాడు. ఆమెను కావాలని ఇబ్బంది పెడుతూ, ఆమెను వర్క్ చేయనివ్వకుండా చేస్తూ, ఆమెకు ఆలస్యమయ్యేలా చేసి అంజలి పనిలో అడ్డుపడుతూ అంజలిని స్థిమితంగా ఒకే పనిలో ఇన్వాల్వ్ అవ్వనివ్వకుండా గజిబిజి చేస్తూ విసిగిస్తూ ఆమెను మాటి మాటికి అక్కడికి ఇక్కడికని పంపిస్తూ ఉన్నాడు. అతని చేష్టలకు అంజలి చాలా విసిగిపోతుంది. కానీ ఎదురు చెప్పే పరిస్థితుల్లో అంజలి ఇప్పుడు లేదు. మొహం పగలకొట్టినా వీడికి బుద్ధి రాలేదు అని తిట్టుకుంటూ ఉంది. కానీ ఓపికగా అతని ఆర్డర్ ఫాలో అవుతూ ఆయన చెప్పిన వర్క్ కూడా చేస్తూ తన ప్రోగ్రాం కూడా చేసుకుంటూ వస్తుంది. అంజలికి ప్రసాద్పై నమ్మకం లేదు. ఎలాగైనా సరే నన్ను ఇక్కడి ఉద్యోగంలో నుంచి తీయించాలని ఎన్నో కుట్రలు పన్నే అవకాశం ఉంది అని ఆమె సిస్టమ్కి ఎవరికీ తెలియక ఒక పాస్వర్డ్ పెట్టుకుంది. అతని చేతికి ఆమె చేసుకున్న వర్క్ అంతా ఇంకా ఆమె కొటేషన్ ప్రాసెసర్ డేటా దొరకకూడదని చాలా తెలివిగా జాగ్రత్తలు తీసుకుంది. ఇంకో గంటలో ఆఫీస్ టైం పూర్తవుతుంది అనగా అభిరామ్ సుబ్రహ్మణ్యం గారిని అతని క్యాబిన్లోకి పిలిపించాడు. అభిరామ్ కొంచెం టెన్షన్ పడుతూ లోనికి వెళ్ళాడు. సారీ సుబ్రహ్మణ్యం. అంజలి సుబ్రహ్మణ్యం గారి కళ్ళల్లో టెన్షన్ గమనించింది. ఆమెలో కూడా టెన్షన్ మొదలైంది. ఈ బాస్ చాలా సీరియస్ పర్సన్లా ఉన్నాడు. చూడబోతే నేను బయటకు వెళ్లే సమయం దగ్గర పడినట్టే ఉంది. ఏంటో కర్మ అనుకుంటూ ఆమె వర్క్ చేసుకుంటుంది. సుబ్రహ్మణ్యం గారు అభి క్యాబిన్లోకి వెళ్లారు. అభిరామ్ చాలా టెన్షన్ పడుతూ కనిపించాడు. ఆయనకి కాస్త ఆశ్చర్యంగా అనిపించింది. నేను టెన్షన్లో ఉన్నానంటే అర్థం ఉంది, ఈయనెందుకు టెన్షన్ పడుతున్నాడు అనుకుంటూ ఏంటి సార్ రమ్మన్నారు అని కంగారుగా అతని వైపు చూస్తూ అడిగాడు.
అభి కాస్త తడబడుతూ, హా ఏం లేదు సుబ్రహ్మణ్యం గారు, ఆ అంజలి ఉంది కదా, ఆమెకి ఫైల్ ఇచ్చి స్టడీ చేయమనండి. ఇందులో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, ఆమె కనిపెడుతుందో లేదో చూస్తాను. మొత్తం one month maintenance budget file ఇది. ఆమె ఇందులో ఉన్న ఫాల్ట్ కరెక్ట్ చేసి ప్రింట్అవుట్ చేసి న్యూ ఫైల్ తయారు చేయమని చెప్పండి. నాకు ఇవాళ ఎంత లేట్ అయినా సరే రిపోర్టింగ్ ఇవ్వాలి అన్నాను అని చెప్పండి. నాకు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, సో నేను ఇక్కడే వెయిట్ చేస్తాను ఆమె రిపోర్టింగ్ కోసం. బట్ నా క్యాబిన్లోకి మాత్రం ఎవరిని రావద్దు అన్నానని చెప్పండి, ఓకే అని స్థిరంగా చెప్పాడు అభిరామ్. సుబ్రహ్మణ్యం గారు ఆ ఫైల్ అందుకొని అభి వైపు కాస్త సంకోచంగా చూస్తూ, సార్ ఈ వర్క్ పూర్తి కావడానికి చాలా టైం పడుతుంది. ఇంకో గంటలో ఆఫీస్ వర్కింగ్ అవర్ పూర్తవుతుంది. అందరూ వెళ్ళిపోతారు కదండి, మరి ఆమె ఒక్కతే ఇక్కడ ఎలా? అభి కలగ చేసుకుని ఏం చేయలేదా, ఒక ఛాన్స్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేశారు. దేనికి? ఇలా నేను పని చెప్తే సాకులు చెప్పడానికా? నాకు ఇవాళ ఈ ఫైల్ మిస్టేక్ లేకుండా కావాలి, వెళ్ళి చెప్పండి చేస్తుందో లేదో. బట్ నా క్యాబిన్కి వచ్చి మాత్రం నన్ను కలవద్దు అని చెప్పండి, నాకు చిరాకు కలుగుతుంది. ఏదో నేను ఆమెను ఇబ్బంది పెడుతున్నట్టు, ఆమె నా కారణంగా కష్టపడుతున్నట్టు ఫీలింగ్ కలుగుతుంది నాకు. మీకు తెలుసుగా ఈ ఫీల్డ్లో సెంటిమెంట్ ఇంకా జాలి పనికిరావు. అందుకే చెప్తున్నా, ఆమెను మాత్రం నాకు ఎదురు పడొద్దని చెప్పండి. సీరియస్గా చెప్తున్నాడు. కానీ అతని భయం అంజలి అతన్ని ఎక్కడ చూసేస్తుందో ఏమో అని. సుబ్రహ్మణ్యం తలాడిస్తూ ఓకే సార్ అని చెప్పాడు. ఇంతకీ ఆమె ఎక్కడ ఉంటుందో తెలుసా? I mean తన హౌస్ మన ఆఫీస్కి ఎంత దూరం ఉంటుంది అని అభి తెలివిగా అతని దగ్గర నుంచి నిజాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన వెంటనే చెప్పాడు, ఆమె సునీతతో పాటు ఉంటుంది సార్, ఒక ముప్పావు గంట టైం పడుతుంది ఆమె ఇంటికి వెళ్ళడానికి అని వినయంగా చెప్పాడు. అభి లోలోపల సంతోషిస్తూ ఓకే అయితే ఆమె సునీతతో కలిసి ఉంటుందన్నమాట అనుకుంటూ పైకి గంభీరంగా బిహేవ్ చేస్తూ ఓకే ఇంక మీరు వెళ్ళండి అని చెప్పి పంపించాడు అభిరామ్. సుబ్రహ్మణ్యం గారు అభిరామ్ ఆలోచన అర్థం చేసుకున్నాడు. ఆ అమ్మాయి లేట్ అయితే ఇంటికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుందని జాగ్రత్తలు తీసుకోవడానికి అడిగాడు అనుకున్నారు. ఆయన వర్క్ విషయంలో ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో అర్థమైంది. అదే విషయానికి వచ్చి అంజలికి చెప్పాడు. ఏది ఏమైనా నువ్వు ఈ ఫైల్ స్టడీ చేసి న్యూ ఫైల్ రెడీ చేసి వెళ్ళాలని చెప్పి వెళ్ళిపోయాడు. అంజలికి ఉదయం నుంచి ప్రసాద్ కారణంగా చాలా తలనొప్పి వచ్చింది. ఇప్పుడు బాస్ కొత్త పని అప్పచెప్పాడు. బహుశా ఆయన నన్ను టెస్ట్ చేస్తున్నట్టున్నారు. ఏం చేస్తాం, తప్పుతుందా అని విసుక్కుంటూ ఆ ఫైల్ ఓపెన్ చేసి చూసుకుంటుంది అంజలి.
అభిరామ్ ఆమెను దూరం నుంచి చూస్తూనే ఉన్నాడు. నిజానికి అతని క్యాబిన్ డూప్లెక్స్తో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఆమె గ్రౌండ్లో ఉంటుంది. అతని కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయడం జరిగింది. అభిరామ్ క్యాబిన్ చాలా ప్రత్యేకంగా రూపొందించి పెట్టారు. అతని క్యాబిన్ అంతా చుట్టూ గ్లాస్ డోర్లతో కూడిన ఎంతో కాస్ట్లీ మెటీరియల్తో రూపొందించారు. అభిరామ్కు కింద ఉన్నవారు ఏం చేసినా, ఎలా వర్క్ చేస్తున్నా అతను కిందకు కాస్త దృష్టి పెట్టి చూస్తే చాలు కనిపిస్తుంది. అలా ఉండాలని సెట్ చేసి డిజైన్ చేశారు. అది అభిరామ్ ఆలోచనే. వర్కర్స్ వర్కింగ్ అవర్స్లో టైం వేస్ట్ చేయకూడదని చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తున్నాడు అతను. అంతేకాకుండా అతని క్యాబిన్లో అన్ని చోట్ల అరేంజ్ చేసి ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ అతని రూమ్లో ఉన్న మానిటర్లో కనిపిస్తూ ఉంటుంది. అభి పూర్తి అలర్ట్గా ఉండొచ్చు. ఆమె ఎటు నుంచి అతను క్యాబిన్కి రావాలి అనుకున్నా సరే అభిరామ్కి తెలిసిపోతుంది. అందుకే అభిరామ్ కాస్త రిలాక్స్ అయి ఉన్నాడు. నిజానికి అతని ఆలోచన అందరూ వెళ్ళిపోయాక గాని అంజలిని బయటకు పంపకూడదని, ఆమె సునీతతో కలిసి బైక్పై వెళ్ళిపోతే అతను ఆమెను ఎలా కలవగలడు? అందుకే అందరూ వెళ్ళాక ఆమెను పంపించి వెనకే వెళ్ళి బయట మీట్ అవ్వాలని, ఆమెను క్షమాపణ అడగాలని ఇష్టం లేకపోయినా సరే ఆమెకు ఎక్స్ట్రా వర్క్ ఇచ్చాడు. కానీ చాలా ఫీల్ అవుతున్నాడు. అంతలో సునీత అంజలి దగ్గరికి రావడం కనిపించింది. అభి వారి వైపు ఆసక్తిగా చూస్తూ ఉన్నాడు. అంజలి, నీ వర్క్ పూర్తి కాలేదా? ఇంకా చాలులే, పద పోదాం, రేపొచ్చి చూసుకుందాం అని క్యాజువల్గా అడిగింది సునీత. అంజలి బిక్కమొహం వేసుకుని, నో సునీత, నా వర్క్ ఇంకా పూర్తి కాలేదు, ఇంత త్వరగా అవ్వదు కూడా, నువ్వు వెళ్ళు, నేను ఆటోలో వస్తాను అని చెప్పింది. సునీత అర్థం కానట్టు ఏమైంది అని అడిగి జరిగింది తెలుసుకొని, ఓ నో, ఈ బాస్ చూడ్డానికి అందంగా ఉంటాడు, కానీ పెద్ద జిడ్డులా ఉన్నాడు, పెద్ద బోరిబావిలా, అస్సలు నిన్ను నిలబడి నీళ్లు తాగనీకున్నాడు, తెగ విసిగిస్తున్నాడు అని విసుక్కొని, సరే నేను ఇక్కడే ఉంటాను అని వచ్చి అంజలి పక్కన కూర్చుంది. అభిరామ్ ఆ దృశ్యం చూసి కాస్త కంగారు పడ్డాడు. సునీత ఇక్కడే ఉంటే ఎలా అని. అంజలి నవ్వుతూ, hey Sunitha, what is this? నేనేం స్కూల్ పిల్లని అనుకున్నావా నా పక్కనే కూర్చొని తోడుగా ఉండడానికి? పైగా నాకు బాస్ టెస్ట్ పెట్టారు, నువ్వు పక్కనే ఉండి చూసుకుంటే నా వర్క్ విషయంలో నువ్వు హెల్ప్ చేసావనుకుంటారు, వద్దు ప్లీజ్, నువ్వు వెళ్ళు అని చెప్పింది. అప్పుడు అంజలి, అవును అది నిజమేలే అని కంగారు పడి, అయితే ఎలా నీకు చాలా ఆలస్యమయ్యేలా ఉందే, నేను బయట క్యాంటీన్లో వెయిట్ చేస్తాను ఓకే అని చెప్పి వెళ్ళబోయింది. అంజలి ఆమెను ఆపి, హేయ్ ఏం వద్దు, నేను వస్తాను, నువ్వింటికి వెళ్ళు, నా కోసం నువ్వు వెయిట్ చేయడం అనవసరం, నేను ఆటోలో వచ్చేస్తాను అని చెప్పి ఆమె వైపు చూసింది.
సునీత సీరియస్గా చూస్తూ, ఏం అవసరం లేదు, నువ్వు నీ వర్క్ ఫినిష్ చెయ్యి. నేను ఊరికే క్యాంటీన్లో వెయిట్ చేయడం వేస్టే కాబట్టి సూపర్ మార్కెట్కి వెళ్ళి కొన్ని వస్తువులు తీసుకొని వస్తాను. షాపింగ్ పూర్తవుతుంది, ఈలోగా నీ వర్క్ పూర్తవుతుంది. నేను షాపింగ్ పూర్తి కాగానే నీకు కాల్ చేస్తాను. లేదు ఈలోగా నీ వర్క్ పూర్తయినా సరే నాకు కాల్ చేయి, వచ్చేస్తాను. అంతేగాని ఒంటరిగా ఆటోలు బస్సులు అవసరం లేదు, నేను ఒప్పుకోను. మేడం గారు వింటున్నావా? ఓకే బాయ్ అని చెప్పి బయటకు వచ్చేసింది సునీత. అంజలి నవ్వుకుంటూ, సునీత నిన్ను ఆ దేవుడు నాకు తోడుగా పంపించాడు అని దేవునికి thanks చెప్పుకొని వర్క్లో మునిగిపోయింది. అభిరామ్ అంత దూరం నుంచి చూస్తూనే ఉన్నాడు. అంతలో ఆమె చెంతకు ప్రసాద్ వచ్చి, ఆమెను ఇరిటేట్ చేయడం, నీ సీన్ కాలిపోయిందిలే, నీ సీన్ అయిపోయిందిలే, బాస్ దగ్గర నీ పప్పులేం ఉడకవు, నిన్ను బయటకి గెంటేస్తారులే, చూస్తూ ఉండు, నన్నే కొడతావా, నీ సంగతి చూస్తానని వార్నింగ్ ఇచ్చి కావాలని ఆమె టేబుల్ మీద ఉన్న ఫైల్ కింద పడేసి నవ్వుకుంటూ వెళ్ళిపోవడం అంతా అభిరామ్ చూశాడు. అతనికి పట్టరాని కోపం వస్తుంది, కానీ ఇది సమయం కాదని ఓపిక పడుతూ నిల్చున్నాడు. అంజలి బాధపడుతూ కింద పడ్డ ఫైల్ తీసి సర్ది పెట్టుకుంటూ రెండు చేతుల్లో తల పెట్టుకుని కూర్చుంది. ఆమె అలా బాధపడుతూ ఉండడం చూసి అభి చాలా బాధపడ్డాడు. ఇంకా ఆఫీస్లో కొంతమంది వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా వెళ్లేంత వరకు ఓపిక పడుతూ నిలుచున్నాడు. అతనికి ఆమెని దూరంగా ఉంచడం చాలా కష్టంగా ఉంది, కానీ తప్పడం లేదు. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ విక్రమ్ విషయమై విక్రమ్ ఉన్న స్టేషన్కి ఉదయాన్నే ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన కాస్త టెన్షన్ పడుతూ విక్రమ్ని కలిశాడు. అతన్ని చూసి, ఏమైంది చెప్పండి, నన్ను కలవాలన్నారట, ఎవరిపైనైనా కంప్లైంట్ ఇవ్వాలా, ఎందుకు కంగారు పడుతున్నారు అని అతని ఎదురుగా కూర్చున్న వ్యక్తి టెన్షన్ చూస్తూ అనుమానంగా అడుగుతూ విక్రమ్ టేబుల్పై ఉన్న వాటర్ గ్లాస్ అతని చేతికి అందించబోయాడు విక్రమ్. అవతలి వ్యక్తి ఆ నీళ్లు గబగబా తాగేసి, సార్ నేను పెద్ద సమస్యలో ఇరుక్కున్నాను, మీరే సాయం చేయాలి, లేదంటే నా కుటుంబం మొత్తం అలా చేసుకోవాలి అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. విక్రమ్ అతన్ని చూసి ఆలోచనలో పడి, ఏమైంది, మీరు కంగారు పడకుండా జరిగింది చెప్పండి, మేమున్నది ప్రజలకి సాయం చేయడానికి, నేరం చేసిన వాళ్ళు ఎవరైనా కానివ్వండి, నేను చూసుకుంటాను, భయపడకుండా మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి అని ధైర్యం చెప్తూ అడిగాడు. అవతలి వ్యక్తి ఆవేదన పడుతూ, సార్ నేను ఒక ఫైనాన్స్ కంపెనీలో మేనేజర్ని. ఈ మధ్య కాలంలో ఒక వ్యక్తికి అన్ని షూరిటీస్ చూసి మరీ నాలుగు టిప్పర్ లారీలు ఫైనాన్స్ మీద ఇచ్చాను. వాడి పేరు నర్సింగ్, పెద్ద గూండా. ఒక్క వాయిదా కూడా కట్టకుండా నన్ను విసిగిస్తూ వచ్చాడు.
నాలుగు నెలలు ఓపిక పట్టి ఇక లాభం లేదనిపించింది. మనుషుల్ని తీసుకొని వాడి డిపోకి వెళ్ళాను. వాడి నోటికొచ్చినట్టు నన్ను తిట్టి కొట్టి డబ్బులు కట్టను, ఏం చేసుకుంటావో చేసుకో, నీ దిక్కున్నోళ్ళకి చెప్పుకో అని భూపతి గారి అడ్డా ఇక్కడ ఇలాగే ఉంటుంది, మూసుకొని పో, లేదు అంటే మామూలుగా ఉండదని బెదిరించాడు. సార్, నేను వాడితో గొడవపడి మనుషుల్ని పెట్టి లారీలు తీసుకుపోవాలని చూస్తే నాతో పాటు వచ్చిన వాళ్ళని నన్ను చితక్కొట్టి పారేశాడు. ప్రాణం అరచేతిలో పెట్టుకొని పరుగులు పెడుతూ వచ్చేశాం. ఆ నాలుగు లారీలు ఖరీదు చాలా ఎక్కువ. నా మొత్తం ఆస్తి అమ్మినా సరే నేను అంత డబ్బు ఇవ్వలేను. ఇవ్వకపోతే కంపెనీ వాళ్ళు నన్ను అరెస్ట్ చేయిస్తారు. అక్కడి రూల్స్ అలా ఉన్నాయి. నేను ఇరుక్కుపోయాను సార్. వాడి మీద కంప్లైంట్ ఇద్దామనుకున్నాను. వాడికి ఆ విషయం తెలిసి ఎంతో దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. మొన్న ఇంటికొచ్చి మా ఆవిడ మీద చెయ్యి వేయబోయాడు. ఇంకోసారి గొడవకొస్తే చాలా దారుణాలు చూడాల్సి వస్తుందని, పోలీసులు నన్నేం పీకలేరు అని చాలా హీనంగా మాట్లాడి నన్ను బెదిరించి వెళ్ళాడు. నాకు చావు ఒక్కటే సరైన అనిపిస్తుంది. మీ గురించి తెలిసింది. ఎంతటి పలుకుబడి ఉన్నవారినైనా సరే విడిచిపెట్టరని తెలుసుకున్నాను. అందుకే మీ సాయం కోసం వచ్చాను. నాకు మీరే సాయపడాలి, నా కుటుంబాన్ని మీరే కాపాడాలి అని వేడుకుంటూ అతని సమస్య వివరించాడు. విక్రమ్ అంతా విని ఆవేశంగా రగిలిపోయాడు. ఏంటి, అన్యాయంగా డబ్బులు ఎగ్గొట్టింది కాక ఆడవాళ్లతో అసహ్యంగా వ్యవహరిస్తారా? పోలీసులేమీ పీకలేరా? చూస్తాను వాడి సంగతి అని ఆలోచించి రైటర్ని పిలిపించి అతని చేత ఎఫ్ఐఆర్ రాయించి సంతకం తీసుకున్నారు. చూడండి, మీ విషయంలో చాలా దౌర్జన్యం జరిగింది. మీరు టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను అని చెప్పి అతను చెప్పిన చోటికి వెళ్ళి అడ్డు వచ్చిన వాళ్ళని చితక్కొట్టి అక్కడ ఉన్న నర్సింగ్ వాళ్ళు నర్సింగ్ ఒళ్ళు ఊనం చేసి గూబ పగలకొట్టి షర్ట్ కాలర్ పట్టుకుని లాక్కొచ్చి జీపెక్కించుకున్నాడు. ఫైనాన్స్ మేనేజర్ రామ్మూర్తికి ఆ వెహికల్ సీజ్ చేయించి కీస్ అందించి, ఇంకా ప్రాబ్లం ఏముండదు, మీరు వెళ్ళండి అని చెప్పి పంపించాడు. అతను విక్రమ్కి ఎన్నో విధాలుగా thanks చెప్పుకున్నాడు. రామ్మూర్తి నర్సింగ్ విషయంలో భయపడుతున్నా విక్రమ్ ధైర్య సాహసాల మీద నమ్మకం పెట్టుకొని ధన్యవాదాలు చెప్పుకొని వెళ్ళిపోయాడు. నర్సింగ్ ఆవేశంగా ఊగిపోతూ, ఏ ఏసీపీ, నేనెవరి మనిషినో తెలియకుండా నాపై చెయ్యి వేశావు, సాయంత్రం కల్లా నీ శాల్తీ గల్లంతైపోద్ది అని వార్నింగ్ ఇచ్చి రెచ్చిపోయాడు. విక్రమ్కి ఒళ్ళు మండిపోయి, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాన్రా, చూద్దాం ఏం గల్లంతవుతుందో అని నర్సింగ్ని చిత్తకొట్టి లాకప్లో పడేశాడు.
విక్రమ్ చూపిన సాహసంకి అక్కడ కానిస్టేబుల్కి కాస్త కంగారు కలిగింది. వాళ్ళు భయపడుతూ, సార్ వాడు భూపతి మనిషి సార్ అని కంగారుగా చెప్పారు. విక్రమ్ వాళ్ళ వైపు కోపంగా చూస్తూ, అయితే ఏంటి అని గట్టిగా అరిచాడు. వాళ్ళంతా భయపడిపోయి సైలెంట్ అయిపోయారు. అందులో ఒక హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ కలగ చేసుకుని, సార్ సాయంత్రంలోగా వాడి బెయిల్ పేపర్స్ వాడి మనుషులు వస్తారు, చూస్తుండండి. వాడిని ఇంతవరకు ఎవరూ సెల్లో కూడా పెట్టలేదు. మీరు కొత్తగా ఈ స్టేషన్కి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు, అందుకే మీకు తెలీదు. ఆ భూపతి దుర్మార్గుడు, వాడు చెయ్యని పనులంటూ ఏవీ లేవు. పెద్ద ఎదవ. వాడి అనుచరులు మన రాష్ట్రం మొత్తం ఉన్నారు. వాళ్ళ అరాచకాలు అన్నీ ఇన్ని కావు. కానీ ఏ పోలీసులు వాణ్ణి ఏమీ చేయలేకపోయారు. బయట లైటే. రాజకీయ పలుకుబడి ఉన్నా వాణ్ణి ఎదిరించి ఎవరూ నిలవలేకపోయారు సార్. అందరూ వాడికి భయపడాల్సిందే. చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు సార్, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించినట్టు చెప్పాడు. విక్రమ్ నవ్వుతూ, ఆహా అలాగా, రాని చూస్తాను ఏం చేస్తాడో అని ధైర్యంగా కూర్చున్నాడు. శ్రీనివాస్ చెప్పినట్టే ఇద్దరు నల్లకోటు వేసుకున్న న్యాయవాదులు, ఇంకో ఇద్దరు వస్తాదుల్లాంటి పహిల్వాన్లు వచ్చి స్టేషన్లో అడుగుపెట్టారు. వాళ్ళు చాలా కేర్లెస్గా విక్రమ్ ముందు కూర్చొని అతని వైపు సీరియస్గా చూస్తూ ఉన్నారు. విక్రమ్ కాస్త విచిత్రంగా వాళ్ళ వైపు చూశాడు. వాళ్ళలో ఒకడు, రే ఏసీపీ, నువ్వెంత పెద్ద పొరపాటు చేశావో నీకు తెలీదు. భూపతి మనిషిపై చెయ్యేశావు, నీకు మూడింది. పాత బస్తీ నర్సింగ్ యాదవ్ మీద చెయ్యి వేసి బ్రతికేద్దామనుకున్నావా? లే, నీకు నూకలు చెల్లినట్టే. పాడి సిద్ధం చేసినాం, తప్పించుకోలేవు బిడ్డా అని బెదిరిస్తూ, కానీ ఇవిగో బెయిల్ కాగితాలు, అన్నని విడిపించుకొని వచ్చాం అని ఎంతో గొప్పగా నర్సింగ్ని పొగుడుతూ విక్రమ్కి వార్నింగ్ ఇచ్చి ధీమాగా కుర్చీలో కూర్చున్నాడు. విక్రమ్ మౌనంగా చూస్తున్నాడు వాళ్ళ వైపు. అతని పక్కన ఉన్న మరో వ్యక్తి అరుస్తూ, లే అన్నా, వీడినిప్పుడే చంపి పారేస్తా, లేదంటే నాకు మనశ్శాంతి లేదు, అన్న మీద చెయ్యేసిండు, ఈడ్ని ఈడా అని అరుస్తూ రాద్ధాంతం చేశాడు. అంతే, విక్రమ్కి ఒక్కసారిగా ఒళ్ళు మండిపోయింది. రేయ్, ఎవడ్రా నన్నేసేసే మగాడు, రండి చూస్తాను నా కొడకల్లారా అని గన్ తీసి వాళ్ళకి గురిపెట్టి ఎన్కౌంటర్ చేసి పారేస్తాను. ఎదవేషాలు వేస్తున్నారు, ఎవరనుకున్నారా? విక్రమ్ రా, ఏసీపీ విక్రమ్, ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త. నా ముందు కూర్చొని నాకే వార్నింగ్ ఇస్తారా?
అని ఒక్కసారిగా వాళ్ళ మీదకి దూకి కాలర్ పట్టుకున్నాడు. అక్కడ ఉన్న కానిస్టేబుల్ షాక్ అయిపోయి చూస్తున్నారు. అక్కడికి వచ్చిన లాయర్స్ భయపడిపోయి కంగారుగా, సార్ సార్ ఆగండి ప్లీజ్, ఆవేశం వద్దు, తప్పైపోయింది, వాళ్ళు తొందరపడ్డారు, వదిలేయండి. ఏంట్రా వాగుతున్నారు, సార్కి క్షమాపణ చెప్పండి అని సర్ది చెప్పారు. వాళ్ళు విక్రమ్ చూసి సార్ బెయిల్ పేపర్స్ అందించారు. విక్రమ్ గట్టిగా అరిచి శ్రీనివాస్ వాణ్ణి వదిలేయండి అని చెప్పాడు. శ్రీనివాస్ కంగారు పడుతూ నర్సింగ్ని విడిచిపెట్టాడు. ఆ నర్సింగ్ కోసం వచ్చిన అతని మనుషులు భయంతో వణికిపోతూ చెమటలెక్కేశారు. విక్రమ్ మళ్ళీ గట్టిగా అరిచి, శ్రీనివాస్ ఈ ఇద్దరు ఎదవల్ని లోపల పడేయండి, వీళ్ళని విడిపించుకోవడానికి ఇంకెవరు వస్తారో చూస్తాను అని అరుస్తూ, నా కొడకల్లారా మీకు బాగా కొవ్వు బలిసిందిరా, నేను కరిగిస్తా, అప్పుడు ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని నడుచుకుంటారు అని తేల్చి చెప్పాడు. అంతే, వాళ్ళు షాక్ అయిపోయారు. ఒక్క క్షణం అంతా ఫ్రీజ్ అయిపోయారు. వాళ్ళు లాయర్లు నోరు తేలేశారు. పోలీస్ సిబ్బంది కంగారు పడుతూ చూస్తున్నారు. నర్సింగ్ మనుషులు భయపడిపోయి సార్ సార్ తప్పైపోయింది అని వేడుకుంటూ బయటకు పరుగులు పెట్టబోయారు. విక్రమ్ ఆ ఇద్దరిని షర్ట్లు పట్టుకొని వెనక్కి లాగి గోడ కదిమి పెట్టి, ఏరా ఎక్కడికి జారుకుంటున్నారు? నన్ను చంపుతామన్నారు కదరా, ఏం చంపరా అని ఆవేశంతో అరుస్తూ అడిగాడు. వాళ్ళు కళ్ళు తేలేసి చూస్తున్నారు. నర్సింగ్ ఒళ్ళు హూనమైపోయి ఉంది. అతను కూడా విక్రమ్ దెబ్బ రుచి చూసి ఉండడం వల్ల నోరు మెదపలేదు. వాళ్ళ లాయర్స్ రిక్వెస్ట్ చేస్తూ విడిచిపెట్టమన్నారు. విక్రమ్ వాళ్ళ వైపు చూసి, ఏంటి లాయర్లు, మీరే విన్నారుగా, ఒక డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్ని చంపుతామని బెదిరిస్తున్నారు, చూస్తూ ఊరుకోమంటారా ఏంటి చెప్పండి అని అడిగాడు. వాళ్ళు వేడుకుంటూ తప్పైపోయిందని, ఇక మీద ఇటువంటి పొరపాటు జరగదని వేడుకున్నారు. విక్రమ్ ఆ ఇద్దరి ఎదవలు చెంపలు వాయగొట్టి, రేయ్ ఈ యూనిఫామ్ వేసుకున్నప్పుడే ఫిక్స్ అయ్యాన్రా, డ్యూటీలో నా ప్రాణాలు పోయినా పర్వాలేదని. కానీ నా డ్యూటీలో మీలాంటి ఎదవలు ఎంతమంది ఎదురుపడినా సరే వాళ్ళంత చూడడం మాత్రం మానను. అన్యాయంగా అమాయకుల సొమ్ము కాజేసి వాళ్ళ జీవితాలు ఆడుకుంటుంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నారా? ప్రాణాలు తోడేస్తాను జాగ్రత్త. నన్ను బెదిరిస్తారా? నా మీద చెయ్యి వేయడం మీ భూపతి తరం కాదు, చెప్పండి ఆ ఎదవకి. తొందరలోని వాణ్ణి కూడా అరెస్ట్ చేస్తానని ఒక సింహం గర్జించినట్టు అరిచాడు విక్రమ్. నర్సింగ్ భయంగా ముందుకు వెళ్ళబోయాడు. విక్రమ్ అరుస్తూ, రేయ్ నర్సింగ్, నువ్వు మళ్ళీ రామ్మూర్తి ఇంటి వైపు గాని అతని ఆఫీస్ వైపు గాని వెళ్ళావని తెలిసిందో అదే నీకు ఆఖరి రోజు నా కొడక. పిట్టను కాల్చినట్టు కాల్చి పారేస్తాను, ఒంట్లో ఊపిరి ఉండదు, అర్థమైందా?
ప్రతిరోజు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టి వెళ్ళాలి. రామ్మూర్తి దగ్గర వెహికల్స్ తీసుకొని ఇన్ని రోజులు డబ్బులు కట్టకుండా ఎగ్గొట్టావు. పెనాల్టీతో సహా పే చేయాలి, లేదంటే అయిపోతావు. ఇంక పో. రెండు సెకండ్లు టైం ఇస్తున్నా, ఈలోగా పోలేదంటే నాకు అసలే మంటలేచుంది. నిన్ను నీ చెంచాల్ని ఏం చేస్తానో నాకే తెలీదు, పోండి. వాళ్ళు అతని ఉగ్రరూపం చూసి భయపడిపోయి క్షణంలో మాయమైపోయారు. విక్రమ్ ఆవేశంగా అరుస్తూ, శ్రీనివాస్, ఆ భూపతికి సంబంధించిన రిపోర్ట్స్ నాకు కావాలి, కమాన్ క్విక్ అని ఆర్డర్ వేశాడు. అతను అలర్ట్గా ఎస్ సార్ అని సెల్యూట్ చేసి లోపలికి వెళ్ళాడు. విక్రమ్ ఆవేశం చూసిన అక్కడి పోలీస్ సిబ్బంది అలర్ట్ అయ్యి అతని ఫ్యాన్స్ అయిపోయారు. ఎవరి పొజిషన్కి వాళ్ళు వచ్చేసి, విక్రమ్ సార్ సూపర్ కదా, ఫస్ట్ టైం ఒక సింహం డ్యూటీ చేస్తే ఉన్నట్టు కనిపించింది. ఎలా పారిపోయారు ఆ భూపతి మనుషులు, పెద్ద బిల్డప్ ఇచ్చారు ఎదవలు, ఇంకా ముందు ముందు ఏం జరగబోతుందో ఏమో అని గుసగుసగా అనుకుంటూ వాళ్ళంతా శ్రీనివాస్ ఆ భూపతికి సంబంధించిన అన్ని వివరాలు ఉన్న ఫైల్ విక్రమ్కి అందించాడు. విక్రమ్ అంతా స్టడీ చేసి, వీడు చాలా డేంజర్లో ఉన్నాడు, దాదాపు వందకు పైగా వీడి మీద కేసులున్నా ఏ ఒక్కదానికి సాక్ష్యం లేదు. వీడి జోలికి వెళ్ళిన పోలీస్ ఆఫీసర్ అందరినీ ట్రాన్స్ఫర్ చేయించాడు. కొంతమందిని అడ్రస్ లేకుండా పోయింది. వీడు చాలా డేంజరస్ పర్సన్ అన్నమాట. చూస్తాను వీడేం చేస్తాడో, ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగిస్తాడో, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తా. ఎలాగైనా సరే వీడి పూర్తి డీటెయిల్స్ సేకరించి వీడి ఆట ఎలా కట్టించాలనేది ప్లాన్ చేస్తాను. ఖచ్చితంగా వీడికి ఊచ లెక్క పెట్టిస్తాను అని ఆలోచనలో పడ్డాడు విక్రమ్. విక్రమ్ అతని డ్యూటీ గొడవలో పడి చాలా ముఖ్యమైన విషయం మర్చిపోయాడు. ఉదయం నుంచి నర్సింగ్ గొడవలో ఉండి అభిరామ్ ఉన్న ఆఫీస్లోనే అంజలి వర్క్ చేస్తుంది. ఒకవేళ ఇద్దరు ఎదురు పడితే ఎంత పెద్ద ఇష్యూ జరుగుతుందని ఊహించలేకపోయాడు. అసలే అంజలి అభిరామ్ పట్ల చాలా తప్పుడు అభిప్రాయంతో ఉంది. అతన్ని చాలా చెడ్డవాడు అనుకుంటుంది. అలాంటిది ఆమె అతని ఆఫీస్లో వర్క్ చేస్తుందని తెలుసుంటే ఇంకేమైనా ఉందా? వెంటనే జాబ్ విడిచి వెళ్ళిపోతుంది. కానీ అభిరామ్ ఆమె కోసం ఎంతో ఆరాటపడుతూ ఉన్నాడు. ఒకవేళ అంజలి అభిరామ్కి కనిపిస్తే నిమిషం ఆగడు. వెంటనే ఆమె ముందుకు వెళ్ళి చాలా చివాట్లు తింటాడు. ఓ నో! విక్రమ్కి విషయం గుర్తొచ్చింది. నేనేంటి ఇంత పెద్ద విషయం మర్చిపోయాను, కనీసం నాకు ఆలోచన రాలేదని తగ పట్టుకున్నాడు సారీ తల పట్టుకున్నాడు. ఎలాగైనా సరే వాళ్ళని ఒకటి చేయాలి. కానీ సరైన సమయం చూసి ఇప్పుడు కాదు, ముందు అంజలికి అభిరామ్పై ఉన్న అభిప్రాయం మారాలి. అలా కాకుండా ముందే ఆమెకు అభి కనిపిస్తే కొంపలు అంటుకుంటాయి, వీల్లేదు. అభిరామ్ని ఆపాలి అనుకుంటూ కంగారు పడుతూ బయటకొచ్చాడు. అతనికి వెంటనే అంజలిని కలవాలని ఉంది. ఆమెతో జరిగిందంతా చెప్పాలని ఉన్నా అవకాశం లేకుండా పోయింది. సమయం చేజారిపోయింది. ఈపాటికే వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని ఉంటారు. ఎలా అని కంగారుగా అభిరామ్ మొబైల్కి కాల్ చేస్తున్నాడు విక్రమ్. అతని పరిస్థితి ఎలా ఉందో అని, అంజలితో ఏదన్నా గొడవ జరిగిందేమో అని తెలుసుకోవడానికి అభిరామ్ మొబైల్ లిఫ్ట్ చేయలేదు. సైలెంట్లో పెట్టుకొని అతని దృష్టి మొత్తం అంజలి మీద పెట్టుంచాడు. అంజలి బాధని పక్కన పెట్టి అభిరామ్ అప్పచెప్పిన వర్క్ చకచకా చేసుకుంటూ పోతుంది. రెండు గంటలు గడిచింది. వర్కర్స్ అంతా వెళ్ళిపోయారు. అంతా వెళ్ళారన్నాక అంజలి టేబుల్ పైన ఉన్న ల్యాండ్లైన్ ఫోన్కి అభిరామ్ కాల్ చేసి కర్చీఫ్ అడ్డు పెట్టుకుని మాట్లాడుతున్నాడు. అంజలి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని పలికింది. అభిరామ్ గుండె వేగంగా కొట్టుకుంది. అభిరామ్ తడబడ్డాడు. మాట రావడం లేదు. కంగారుగా అనిపించి ఒక్క నిమిషం మౌనం వహించాడు. అంజలి మళ్ళీ హలో అని పలికింది. అభిరామ్ కాస్త సర్దుకుంటూ గట్టిగా ఊపిరి తీసుకుని, హలో అంజలి, మీ వర్క్ పూర్తయిందా అని గంభీరంగా అడిగాడు అభిరామ్. అంజలి కూర్చున్నది గబుక్కున లేచి నిల్చొని సార్ అని కంగారు పడింది. అతను ఆమె టెన్షన్ పడడం గమనిస్తూనే ఉన్నాడు. కానీ అతని టెన్షన్ ఆమె గమనించడం లేదు. హా సార్, నేనే మాట్లాడుతున్నాను. వర్క్ ఫినిష్ అయిందా? హా సార్, ఫినిష్ అయిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాలు అంతే. ప్రింట్అవుట్లు తీసేస్తే రెడీ అయినట్టే అని సిన్సియర్గా చెప్పింది. ఆమె అంత త్వరగా వర్క్ పూర్తి చేస్తుందని అభిరామ్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆమె వర్క్ స్పీడ్ బట్టే అర్థమవుతుంది ఆమె ఎంత ఇంటెలిజెన్స్ అనేది. అతనిలో ఎంతో సంతృప్తి కలిగింది. అసంఖ్య హ్యాపీ ఫీల్ అవుతూ వెరీ గుడ్ అని ఆమెను పొగుడుతూ, సరే నువ్వు ఫైల్ రెడీ చేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపో, నేను తర్వాత చూస్తానని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఆమెకు తన బాస్ అలా పొగడడం సంతోషాన్నిచ్చింది. ఇప్పటి వరకు కలిగిన వర్క్ టెన్షన్ ఎగిరిపోయింది. Thank you sir అని చెప్పి చకచకా ప్రింట్అవుట్స్ తీసి ఫైల్ రెడీ చేసి పెట్టింది. హ్యాపీగా బయటకు వెళ్ళిపోతూ ఆమెకు తన బాస్ ఎలా ఉంటారో చూడాలనిపించింది. అందుకే ఆమె వెనక్కి తిరిగి తల పైకెత్తి చూసింది, అతను కనిపిస్తారేమో అని. అభిరామ్ ఆమె వెళ్తుంటే చూస్తూ నిల్చున్నాడు. అంతలో ఆమె వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తుందని అతను ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే ఆమె వెనక్కి తిరిగేసరికి కంగారు పడిపోయి పక్కకొచ్చి దాక్కున్నాడు.
అంజలి పైకెగిరి మరీ చూసింది. అతను కనిపించలేదు. ఆమె ఏంటో ఈ బాస్ విచిత్రంగా ఉన్నాడు, కంటికి కనిపించకుండానే చుక్కలు చూపిస్తున్నాడు అనుకుంటూ భుజాలు ఎగిరేసి అతను కనపడక చిన్నగా నిట్టూరుస్తూ బయటకు వచ్చేసింది. ఆమె వెళ్ళిన రెండు నిమిషాల వరకు అభి అలా అతని క్యాబిన్ గోడ కతుక్కుపోయి ఉండిపోయాడు. ఆమె అలా ఎందుకు వెనక్కి తిరిగి చూసిందో, కొంపతీసి నన్ను చూసేసిందా అని భయపడిపోయి కంగారుగా బయట కొంగి చూశాడు. ఆమె కనిపించలేదు. సీసీ కెమెరా రికార్డులో ఆమె బయటికి వెళ్తూ కనిపించింది. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాడు. అతను ఇంకా క్షణం ఆలస్యం చేయకుండా ఆమె వెనకే బయటకు పరుగు పెట్టాడు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది? అభిరామ్ అంజలిని కలవబోతున్నాడా లేదా అనేది మీకు ఏమైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching. Bye.